భారత్లో జరుగుతున్న రెండో టెస్టులో సఫారీలు తమ ఆధిపత్యాన్ని స్పష్టంగా చూపిస్తున్నారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా మంచి మొదలుతో పాటు స్థిరంగా పెద్ద స్కోర్ వైపు పయనించింది. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి భారత్పై ఒత్తిడి తీసుకొచ్చింది. ముఖ్యంగా వారి టాప్ ఆర్డర్ బ్యాటర్లు బాధ్యతాయుతంగా ఆడి జట్టును మంచి స్థితికి చేర్చారు. ఎడెన్ మార్క్రమ్ ముప్పై ఎనిమిది పరుగులు, రికెల్టన్ ముప్పై ఐదు, స్టబ్స్ నలభై తొమ్మిది మరియు టెంబా బౌమా నలభై ఒక్క పరుగులతో రాణించి భారత్ బౌలర్లను కష్టాల్లో పడేశారు. భారత బౌలర్ల విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్ మెరుపులను ప్రదర్శిస్తూ మూడు కీలక వికెట్లు సాధించాడు. jasprit bumrah, రవీంద్ర జడేజా మరియు మహ్మద్ సిరాజ్ తలో వికెట్ తీసి దక్షిణాఫ్రికా పరుగుల రఫ్తారును కొద్దిగా తగ్గించగలిగారు. అయితే మ్యాచ్ ప్రారంభంలోనే ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. ఏడవ ఓవర్లో బూమ్రా వేసిన బంతిపై మార్క్రమ్ ఇచ్చిన క్యాచ్ను స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న కేఎల్ రాహుల్ పట్టుకోలేకపోవడంతో అతనికి లైఫ్ లైన్ లభించింది. తన ఖాతా తెరవకముందే అవుట్ అయ్యే పరిస్థితి నుంచి తప్పించుకున్న మార్క్రమ్ ఆ తర్వాత రికెల్టన్తో కలిసి జట్టుకు ఎనభై రెండు పరుగుల విలువైన భాగస్వామ్యాన్ని అందించాడు. టీ బ్రేక్కి ముందే బూమ్రా వేసిన అద్భుతమైన యార్కర్ చేత మార్క్రమ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. రెండో సెషన్ ప్రారంభం కాగానే కుల్దీప్ తన స్పిన్ మాంత్రికత్వాన్ని ప్రదర్శించి తొలి ఓవర్లోనే రికెల్టన్ను పెవిలియన్కు పంపాడు. ఆ తర్వాత స్టబ్స్, బౌమా జోడీ జాగ్రత్తగా ఆడి నూట యాభై ఆరు పరుగుల వరకు ఇంకో వికెట్ పడకుండా నిలిచింది. లంచ్ బ్రేక్ తర్వాత పరిస్థితుల్లో మళ్లీ మార్పు వచ్చింది. జడేజా బౌలింగ్లో టెంబా బౌమా జైస్వాల్కు క్యాచ్ ఇస్తూ ఎనభై నాలుగు పరుగుల భాగస్వామ్యానికి ముగింపు పలికాడు. కొద్దిసేపటికే హాఫ్ సెంచరీకి కేవలం ఒక్క రన్ దూరంలో ఉన్న స్టబ్స్ నలభై తొమ్మిది పరుగుల వద్ద అవుట్ అయ్యాడు. రోజు చివర్లో సిరాజ్ కూడా మరో వికెట్ పడగొట్టి భారత బౌలర్ల పట్టుదలను చూపించాడు. ఒక దశలో నిలకడగా కనిపించిన దక్షిణాఫ్రికా జట్టు చివరి సెషన్లో నాలుగు వికెట్లు కోల్పోయి తొంభై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగింది. మొత్తంగా తొలి రోజు ముగిసేసరికి సౌతాఫ్రికా రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి భారత్కు రెండో రోజు కీలక సవాల్ను విసిరింది. రెండో రోజు భారత బౌలర్లు సఫారీల టైలెండర్లను త్వరగా పెవిలియన్కు పంపగలిగితేనే మ్యాచ్పై పట్టును సాధించగలరు. ఇక బ్యాటింగ్లో భారత జట్టు ఎలా స్పందిస్తుందో చూడటం ఆసక్తికరం కానుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.